ప్రభు అయిన యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ వందనాలు. ప్రార్థన సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి ధ్యానము కొరకై మరొక్కసారి ప్రార్థన అనే విషయాన్ని గూర్చి మనం ధ్యానించుటలో నూట నలభై ఒకటవ కీర్తన నుండి రెండవ చరణము చదువుకుందాం. నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చదివిన ఈ లేఖన భాగములో ఒక మాట మీ దృష్టికి తేవటానికి చదివాను. నా ప్రార్థన అని దావీదు భక్తుడు తెలియజేస్తూ ప్రార్థన అనే దగ్గర నా అని తన స్వతంత్రతను ఇక్కడ తెలియజేస్తున్నా. అంటే ప్రార్థన పట్ల తనకున్న వ్యక్తిత్వము, లేకపోతే స్వతంత్రత, తన ఇష్టము, ప్రార్థన అనేది నాది, ఏమండి నా ప్రార్థన ఏమంటే తనకున్న అను ఆ మాట మీరు జాగ్రత్తగా ఆలోచించండి. అంటే ప్రార్థన అనేది ఎంత స్వతంత్రమైనది, స్వేచ్ఛాపూరితమైనది, అద్భుతకరమైనదో ఈ మాటలోనే మనకు అర్థమవుతుంది. అర్థమైందండి? అంటే దేవునితో మనము సంభాషించేటువంటి ఈ స్వతంత్రత, సంతోషము, ఆధిక్యత అనేది ప్రార్థనలో దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుకనే దావీదు భక్తుడు ప్రార్థించేటప్పుడు ఎక్కడ ఆయన ప్రార్థన గురించి రాసినా ఏమని అడుగుతున్నాడంటే నా ప్రార్థన, నా ప్రార్థన అనే మాట. చూడండి, నూట రెండవ కీర్తన చూస్తే ఇక్కడ మనం గమనించినట్లయితే మొదటి చరణం, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొరని యొద్దకు చేరని, నా ప్రార్థన ఆలకింపుము. ఏమండి? అలాగే యాభై నాలుగవ కీర్తన చూడండి, రెండో చరణం, దేవా నా ప్రార్థన ఆలకింపుము. ఏమండి? ఎక్కడ ప్రార్థన కొరకు మాట్లాడినా, అంటే ప్రార్థన గురించి మాట్లాడినా, నా ప్రార్థనని ప్రత్యేకించి మాట్లాడటంలో ఉన్న అద్భుతం ఏంటంటే ఈ ప్రార్థన అనేది దేవునితో మనకుండే సంబంధాన్ని, అనుబంధాన్ని తెలియజేస్తుంది. అందుకనే మీకు ఈ మాట తెలియజేయాలని ఈ వచనాలు చదివాను. నా ప్రార్థన అంటే అంటే నా ప్రార్థన ఎలా ఉండాలి, నా ప్రార్థన అంటే మనం చదివిన మూలవాక్యంలో నూట నలభై ఒకటిలో నా ప్రార్థన ధూపం వలె అన్నాడు. మిగతా సందర్భాలకు వచ్చేటప్పటికి అక్కడ ప్రార్థన గురించి మాట్లాడుతూనే తన అవసరతను మాట్లాడాడు. ఉదాహరణకు నా యాభై నాలుగో కీర్తన చూడండి, రెండో చరణం, దేవా నా ప్రార్థన ఆలకింపుము, నా నోటి మాటలు చెవును పెట్టుము. మూడో చరణం, అన్యులు నా మీదకి లేచి ఉన్నారు, బలాఢ్యులు నా ప్రాణము తీచూచున్నారు, వారు తమ ఎదుట దేవుని ఉంచుకున్నవారు కారు. అంటే తనకు ఎదురవుతున్న శ్రమను గురించి మాట్లాడుతున్నాడు. యాభై ఐదు ఒకటి చరణం చూడండి, దేవా చెవియొగ్గి నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపమునకు విముఖుడవై ఉండకుము, నా మనవి ఆలకించి నాకు ఉత్తరమిమ్ము, శత్రువుల శబ్దమును బట్టి దుష్టుల బలాత్కారమును బట్టి నేను చింతాక్రాంతుని విశ్రాంతి లేక మూలుగుచున్నాను. అంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు, అక్కడేమో ప్రార్థన ఎలా ఉండాలి నీ దృష్టికి అనేది నూట నలభై ఒకటిలో కనపరుచుకున్నాడు. ఇక ఇక్కడ కొన్ని సందర్భాలు చూస్తే నాకు ఎదురవుతున్న శ్రమలు, నాకు ఎదురవుతున్న పరిస్థితులు, శత్రువుల భయాలు, నాకు ఎదురవుతున్న ప్రమాదాలు, వీటి గురించి మాట్లాడుతూ నా ప్రార్థన ఆలకించు, నా ప్రార్థన చెవిని పెట్టు, నా మాటలు అంగీకరించు, ఇలాగ మాట్లాడుతున్నా, నా ప్రార్థనకు మరి సహాయము చేయి, నా ప్రార్థన ఆలకించు, ఇలా దావీదు భక్తుడు మాట. అంటే ఇక్కడ ఒక మాట మీకు తెలియజేయాలి, నా ప్రార్థన అనే దాంట్లో దేవునితో తనకున్నటువంటి అనుబంధాన్ని, దేవుని తనకున్నటువంటి ఆ స్వతంత్రతను తెలియజేస్తున్నాడు. అండ్ దావీదు భక్తుడు నా దేవుడు అంటాడు. అంటే నూట పద్దెనిమిదో కీర్తన చూస్తే తను దేవునికి చెప్పుకునేటప్పుడు దేవునితో మాట్లాడుకున్న అనుబంధాన్ని గురించి చెప్తే నూట పద్దెనిమిదిలో చూడండి ఇరవై ఎనిమిదో చరణం, నీవు నా దేవుడవు, నేను నీ కృతజ్ఞతలు చెల్లించెదను, నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరచను. నా దేవుడు అంటే స్వతంత్రించుకుంటున్నాడు, నా దేవుడు ఏమండి. కాబట్టి ఇక్కడ ప్రార్థన గురించి కూడా అలాగే చెప్తున్నా, నా ప్రార్థన. ఈరోజు ప్రార్థన చేస్తున్నప్పుడు నీకు ఆ స్వతంత్రత దక్కిందా? దేవునితో నీకు అనుబంధం కలిగి ఉంటున్నావా? నా ప్రార్థన అంటే నాది అనే ఒక స్వతంత్రత, అది దేవునితో మాట్లాడే అనుబంధం, స్వేచ్ఛాపూరిత అనుబంధాన్ని అనుభవంలో నువ్వు పొందగలిగేటట్లుగా నీ ప్రార్థన ఉంటుందా? ఇది ఈ రోజున తెలియచేయాలని ఈ మాట మీకు చదివాను. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రార్థన అంటే ఏదోలే అదొక పని అన్నట్లుగా, అంటే ఏదో పని అన్నట్లుగా నిజమైన పని అని గ్రహించకుండా ప్రార్థన అంటే ఇలాగే ఇలాగే చేయాలి, ప్రార్థన అంటే ఏదో చెప్పుకోవాలి అన్నట్టుగా ఎవరిదో అన్నట్టు చేస్తారు. కానీ నా అనే మాట నువ్వు కలిగి ఉన్నావా? ప్రార్థన ఏదో వేరేది, వేరే పని అన్నట్టుగా, ప్రార్థన అంటే అదొక ఆచారం అన్నట్లుగా, కానీ ఇక్కడ భక్తులు అలా మాట్లాడట్లేదు. నా అని స్వతంత్రించుకొని నా ప్రార్థన, నా ప్రార్థన, నా ప్రార్థన అని ప్రతి మాటకు నా ప్రార్థన అని తెలియజేస్తుంది. ఈరోజు నీ ప్రార్థన దేవునితో ఇచ్చే అనుబంధమే భక్తుని వలె కలిగి ఉందా లేదా? ప్రార్థన చేయటం అంటే అందులో ఉన్నటువంటి స్వతంత్రత, అందులో ఉన్నటువంటి అనుబంధము దేవునితో నీకు ఉండేటువంటి ఆ స్వేచ్ఛను తెలియజేస్తుంది. అది దావీదు భక్తుడు అనుభవిస్తూ మాట్లాడాడు. ఈరోజు నీ ప్రార్థన ఎలాగ ఉంటుంది? ప్రార్థన చేయని వాళ్ళం కాదు, ప్రార్థన రాని వాళ్ళం కాదు. అది ఒక వేరే పనిలాగా, ఏదో ఆచార భక్తిలాగా, ఏదో తప్పదన్నట్లుగా చేస్తున్నావా? స్వతంత్రించుకుంటూ ఆనందిస్తూ ఇది దేవునితో నాకున్న అనుబంధము, ఇది నాది అన్నట్టుగా చేయగలుగుతున్నావా? ఆలోచన చేయి. దేవుని బిడ్డలారా, ప్రార్థన రాని వాళ్ళం కాదు, ప్రార్థన తెలియని వాళ్ళం కాదు, కానీ అది నిజంగా నా ప్రార్థన అన్నంత అనుబంధంతోనే ఉన్నావా? స్వతంత్రత, దేవుడిచ్చిన ఆధిక్యత, దేవుడిచ్చే అద్భుతం ప్రార్థనలో ఆ స్వేచ్ఛ, ఆ స్వతంత్రత అక్కడే దొరుకుతుంది. అందులో ఎంతో అనుబంధం ఉంది. అక్కడే దేవునితో చక్కగా మరి పసిపిల్లవాళ్ళలాగా మాట్లాడుకుంటూ లాలన, ప్రేమ, ఆధిక్యత, అనుభవం, ఒక తల్లి తండ్రి ఎట్లాంటి గారాభము అండ్ ఒక లాలన ఎన్ని దొరుకుతాయో తల్లిదండ్రుల దగ్గర, ఏమండి, అలాగే దేవుని దగ్గర ఆయనే మన తల్లి తండ్రిగా ఆ ప్రార్థన స్థలములో కలిగించేటువంటి అనుబంధం అద్భుతంగా ఉంటుంది. అలాగే ఆయన ఒక మహారాజుగా ప్రత్యక్షం అవటం, అదొక రాజుగా ప్రార్థనా గదిలో కనబడటం, ఆయన అంటే రాజుగారి దగ్గర మనం విన్నపాలు విన్నవించుకున్నప్పుడు ఆయన సెలవిచ్చేటువంటి అనుబంధం ఎంత ఉంటుంది, అద్భుతం కదా. అలాగే లాలనగా తల్లి దగ్గర మాట్లాడ మాట్లాడేటట్టుగా దొరికే అనుబంధం ఎంత బాగుంటుంది. తండ్రిగా ఏదైనా అడిగి పొందుకున్న అనుబంధం. కనుక దేవుని బిడ్డలారా, ప్రార్థనలో ఎన్నో అనుబంధాలు. ఒక రాజుగా ఆయన మన ప్రత్యక్షం అవుతాడు, ఒక తండ్రిగా ఎంతగానో కనబడతాడు, ఒక తల్లిగా లాలించేటట్లు, ఏమండి, ఒక స్నేహితునిగా ఆదరించేటట్లు, ధైర్యం ఇచ్చేటట్లు, ఏమండి, ఎన్నో విషయాల్లో సహాయకుడుగా మనకు సహాయం చేస్తూ నిలబెట్టేటట్లు దేవుని బిడ్డలారా ప్రార్థనలో దొరుకుతుంది. అందుకనే దావీదు భక్తుడు ప్రార్థన కోసం మాట్లాడినప్పుడు చాలా విషయాలు మాట్లాడాడు. భక్తుడు ప్రార్థన అంటే ఎంత ఆనందభరితంగా, ఎంత స్వతంత్రించుకుంటూ ప్రార్థనలో దేవుని పాదాల దగ్గర కరిగిపోయినట్టు అయిపోయాడు. ఈరోజు మన ప్రార్థన జీవితం అలాగే ఉంటుందా? అది ఒక ఆచారంగానే సాగిపోతుందా? ప్రార్థన అంటే అదొక ఏదో వేరొక పని చెయ్యాలి కదా అన్నట్టుగా నిర్లక్ష్యంగానే ఉంటుందా? ఇంతవరకు నువ్వు అలాగే ఉన్నట్లయితే ఈ రోజు నుంచి స్వతంత్రించుకో. నా ప్రార్థన దేవునికి నీకు మధ్య జరుగుతున్న అనుబంధం, ఎదుగుదల, ఆశీర్వాదం, ఇదంతా గొప్ప అద్భుతాన్ని చూడగలుగుతావు. ఇక ప్రార్థన రుచిని పెరిగిన తర్వాత బయటికి ఎలా వస్తావు? ప్రార్థన గదే నీ జీవితంగా మారిపోతుంది. ప్రార్థన రుచిని పొందిన తర్వాత నువ్వు వేరే ఆలోచనలు ఎలాగ వస్తాయి? ఏ రుచులు తిన్నంగా అవి పెద్దగా నీకు నచ్చవు. లోకంలో చాలా అవసరాలు కా అన్నీ ఉంటాయి, అవి నీకు రుచింపవు రుచింపవు ప్రార్థనే రుచిస్తుంది కదా. అటువంటి అనుబంధాన్ని పొందగలిగేటువంటి జీవితము ప్రార్థనలో దేవుడు మనకి ఇస్తున్నాడు కనుక నీ జీవితంలో నా ప్రార్థనని చెప్పగలిగే రోజు నీవు కలిగి ఉంటున్నావా? ఆలోచించండి దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ప్రార్థనను ఏదో పనిలా కాదు, నిజమైన పనిగా చేయి. అది దేవునితో నడిచే అనుబంధంగా, దేవునితో అనుబంధం, ఒక తండ్రి తల్లిగా అలాగ చక్కగా మాట్లాడుతాం. అలాగే ఒక రాజుగా నీకు ప్రత్యక్షమైనప్పుడు రాజుగారి ముందు నువ్వు విన్నవించేవన్నీ ఆయన మరి ఓకే చేశారు అనుకో, అంటే రాజుగారు నువ్వు చెప్పుకున్నవన్నీ అనుగ్రహించారు అనుకోండి, అన్నిటికీ ఆయన సమాధానం ఇచ్చారు. ఎంత ఆనందం మనకు. కాబట్టి ప్రార్థనలో ఉండి సంతోషము, ప్రార్థన నుండి స్వేచ్ఛ, ప్రార్థన నుండి అనుబంధాన్ని కలిగి జీవిద్దాం. దేవుడు మీకు నాకు అట్టి కృప దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ఈ సందేశము నాలో మాలో ఫలింప చేయండి. ప్రార్థన అంటే ఎంత అద్భుతమో మాట్లాడారు. నీకే మహిమ చెల్లిస్తూ ఘనత ప్రభావాలు పొందమని యేసయ్య పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.